ఓయ్
మరి ఈరోజు
ఆ
కొమురంభీం జిల్లా కాగజ్ నగర్ మండలం, మరి కాగజ్ నగర్ గ్రామం, మరి బాలాజీ నగరు, బాలాజీ నగర్లో మరి ఆత్మగల్ల తల్లి కల్లూరి దేవవ్వ, దేవవ్వ పేరు మీద రామనామ స్మరణ చేయించే దాతలు ఎవరయ్యా అంటే, మరి తింటే రాదు మా అమ్మ, తాగుతే రాదని రామారామ అని అంటే రవుతడ్డం రాదు, భగవంతా నీ దయాన్ని మొక్కితే బండడ్డం రాదు, పరమాత్మ నీ దయాన్ని మొక్కితే పాపాలు తొలగిపోతాయని రామనామ స్మరణ చేయించే దాతలు ఎవరయ్యా అంటే, మరి ఆత్మగల్ల బిడ్డలు అల్లుళ్ళు, మరి ఆత్మగల్ల కల్లూరి దేవవ్వ పేరు మీద మరి కీర్తిశేషుడు మల్లయ్య ఆ తల్లిదండ్రులు ఇద్దరిని ఆది చేస్తూ కథ చెప్పించే దాతలు బిడ్డలు అల్లుళ్ళు, మరి కొడుకు కల్లూరి రమేషు, కోడలు స్వరూప, మరి ఆత్మగల్ల బిడ్డలు అల్లుళ్ళు, మరి మరి మనవరాలు కొడుకు పిల్లలు మనవరాలు రాజేశ్వరి, మరి మనవడు కల్లూరి దినేష్, మరి బిడ్డలు అల్లుళ్ళు, మరి కోట సుశీల,
ఆ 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
కోట సుశీల, కీర్తిశేషులు అల్లుడు రాజారాం, మరి గొల్లెన పోషక్క అల్లుడు మరి గోపాల్, మరి రాజేశ్వరి అల్లుడు బాపన్న, మరి బిడ్డ శివరాత్రి లక్ష్మి అల్లుడు వెంకటి, మరి బిడ్డ సల్లా మనమ్మ సల్లా రాజయ్య, మరి వాళ్ళ బిడ్డలు అల్లుళ్ళు, మరి కల్లూరి సురేఖ, మరి మేనగోడన్లు కస్తూరి కస్తూరి బుజ్జమ్మ, కీర్తిశేషులు మొగిలి, మరి ఆత్మగల్ల మనవలు మనవరాన్లు, మరి దున్నపోతుల స్వరూప సంపతు, మరి గొల్లెన స్వప్న సమ్మయ్య, మరి మర్రి మౌనిక తరుణ్, మరి వీళ్ళందరూ కలిసి వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కలిసి ఈ యొక్క కల్లూరి దేవవ్వ పేరు మీద రామనామ స్మరణ చేయిస్తున్నారు.
ఆ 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
రామ రామ అంటే రవదడ్డం రాదు, భగవంతాని దయ అంటే బండడ్డం రాదు.
ఆ ఆ ఆ ఆ ఆ
అమ్మా నువ్వు ఎక్కడ పోతివి, ఏ తోవన వస్తావే అమ్మా, ఏ దారిన వస్తావని అగో రామనామ స్మరణ చేయిస్తున్నారు. ఓ రామ రామ,
రామ.
నువ్వు ఎక్కడా వెళ్ళిపోతివే అమ్మా,
ఏ
ఏ తొవ్వన వస్తావు దేవవ్వా, ఓ అమ్మా దేవవ్వా, నీ బిడ్డల వచ్చినవు రావే అమ్మా, నీ బంగారు రూపము బంతి పూల జాయలే, చిలికై మాటలు అమ్మా, చింత పూల జాయలు, నీ మాటలేడ దాచినవే అమ్మా, నీ మాటలు రూపమేడ దాచుకున్నవు. పదకొండు రోజులైతుంది నీ మాట అయినస్తలేదే అమ్మా. నా బిడ్డ సుశీల నేను వెళ్ళిపోతున్న బిడ్డో, నా బిడ్డ పోషవ్వా నా బాకి తీరింది బిడ్డ, నా బిడ్డ రాజేశ్వరి నా రుణం తీరిపోతుంది, నా పండు ఒడిసిపోతుంది బిడ్డ. నీ బంగారు నోట ముత్యాల మాట ఒకసారి అమ్మా అని పిలిచిపోతావా అమ్మా. నా కొడుకు రమేషు, నా కోడలా స్వరూప నేను పోతన్నా, నా బాకి తీరింది, నా పండు పడిసింది, బాకి లేని దేవుడు బలగమలవాపబడ్డనా. ఎక్కడెళ్ళిపోతుంది నా తల్లి దేవవ్వ, ఏ తోవన వస్తావే అవ్వ, ఏ దారిన వస్తావు? ఇవాళ కల్లూరుల్ల ఇళ్ళల్లా నీ బాకి తీరిందా, నీ పండు పడుతుందా అమ్మా? ఎక్కడెళ్ళిపోతుంది అమ్మా, ఏ తోవన వస్తావు, ఏ దారిన వస్తావమ్మా? ఏడేడు దారుల్లో ఏడు తీర్ల దారుల్లో ఏ దారిన వస్తావే నా తల్లి దేవమ్మ, కెట్ల గల్లా పడతావే నా తల్లి దేవమ్మ.
ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిన వస్తావే నా తల్లి దేవవ్వ, మా కెట్ల గల్లా పడతావు మా తల్లి దేవవ్వ.
ఏడేడు దారుల్లో ఏడు తీర్ల దారుల్లో ఏ దారిన వస్తావే నా తల్లి దేవమ్మ, ఎట్ల గల్లా పడతావే ఓ తల్లి దేవమ్మ.
ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిన వస్తావు మా తల్లి దేవవ్వ, మా కెట్ల గల్లా పడతావు ఓ తల్లి దేవవ్వ.
ఎంత పాపపు దేవుడు నిన్ను ఇంతలనే ఎడవాపేనా, ఎంత పాపపు దేవుడు నిన్నింతలనే ఎడవాపేనా, ఏ తువ్వాన వస్తావే నా తల్లి దేవమ్మ, ఎట్ల గల్లా వరదావే ఓ తల్లి దేవమ్మ.
ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిన వస్తావు మా తల్లి దేవవ్వ, మా ఎట్ల కన్నా పడతావు ఓ తల్లి దేవవ్వ.
నా కొడుక రామేశు,
నేనెళ్ళి పోతన్నా,
కోడాల స్వరూప,
నేనెళ్ళి పోతన్నా,
మనవరాల రాజేశ్వరి,
మాతవ్వ చూడకు
నా మనవాడా దీనేశు, నీకు పిడికేడు తలవాలు
నా బాకీ తీరింది. అయ్యో నా మనవాడా,
ఏసే బాకీ నాకు లేదు,
అయ్యో నా మనవరాలా,
నేనెళ్ళి పోతన్నా.
అయ్యో నా మనవాడా,
నా బిడ్డ సుశీల,
నేనెళ్ళి పోతన్నా.
నువ్వు ఇంటికి పెద్ద బిడ్డవే,
అయ్యో నా బిడ్డలారా,
నా బిడ్డ పోసవ్వా,
నేనెళ్ళి పోతన్నా,
ఓ బిడ్డ రాజేశ్వరి, నాకు ముగ్గురు బిడ్డలాని
నేనెళ్ళి పోతన్నా. అయ్యో నా బిడ్డలారా,
నేను సంబూరపడ్డాను,
అయ్యో నా బిడ్డలారా,
మీ చేతి అన్నావే
అయ్యో నా బిడ్డలారా,
నాకు బాకీ లేపాయే.
అయ్యో నా బిడ్డలారా,
ఓ బిడ్డ లచ్చవ్వా,
నేనెళ్ళి పోతన్నా,
ఓ బిడ్డ లచ్చవ్వా,
నేనెళ్ళి పోతన్నా,
నా బిడ్డ మానవ్వా,
నా బాకీ తీరింది.
నా అల్లుడా రాజన్న,
నేనెళ్ళి పోతన్నా,
ఓ బిడ్డ సురేఖ,
నా బాకీ తీరింది.
నా మేనగోడలా బుజ్జవ్వా,
నేనెళ్ళి పోతన్నా.
బాకీ లేని దేవుడు నన్ను బలగములా వాపిండు, కల్లూరుల్లా ఇళ్ళల్లా నా బాకీ తీరింది, నేనెళ్ళి పోతన్నా. అయ్యో నా బిడ్డలాల, నా బాకీ తీరిందే, అయ్యో నా బిడ్డలాల.
పోతున్నా పోతున్నా నేనెళ్ళి పోతున్నా, నేనెళ్ళి పోతున్నా, అయ్యో నా బిడ్డలారా, నా తవ్వా చూడకుండ్రి, అయ్యో నా బిడ్డలారా,
మనవరాల స్వరూప,
నేనెళ్ళి పోతన్నా,
నా మనవాడ సంపదన్నా,
నా బాకీ తీరింది.
నా మనవరాల స్వప్నవ్వా,
నేనెళ్ళి పోతన్నా,
నా మనవాడ సమ్మయ్యా,
నా బాకీ తీరింది.
ఓ మనవరాల మౌనిక,
నేనెళ్ళి పోతన్నా,
నా మనవాడ తరుణయ్యా.
నా బాకీ తీరింది.
శివుడు చెట్టు పెట్టిండు, యముడు కాయగోసిండు, యముడాయి కొయ్యంగా అయ్యో నా బిడ్డలాల, ఎవలంటూ రాలేదు, అయ్యో నా బిడ్డలాల.
పోతున్నా పోతున్నా నేనెళ్ళి పోతున్నా, నేనెళ్ళి పోతున్నా, అయ్యో.
నా బిడ్డలాల నా తవ్వాలుడకుండ్రి, అయ్యో నా బిడ్డలాల,
ముడుముల్లా జాగల్లా
అయ్యో నా బిడ్డలాల,
నేను మురిసిల్లు కట్టిననే.
అయ్యో నా బిడ్డలాల.
అయ్యో నా కొడుక, నా కొడుక రమేషు, నేను పోతన పోతన్న కొడుక నా కొడుక,
నేను పోతన్న పోతన్న కొడుక నా కొడుక,
అయ్యా నేనెళ్ళి పోత ఉన్నా నా కొడుక,
అయ్యో నేనెళ్ళిపోతా ఉన్నా నా కొడుక,
అయ్యా నా బాగి నాది రమేషు,
అయ్యా నా బాగి నాది రమేశు,
నా కోడల స్వరూప స్వరూప,
నా కోడల స్వరూప స్వరూప,
అయ్యా కోడల స్వరూప, అయ్యా కొడుకరా రమేషు, నేను పోత ఉన్నా కొడుకో, నేను పోంగా మాట, ఇక అయ్యో బిడ్డలాలా, రేపు పండుగ వచ్చిన నాడు, రేపు పబ్బ వచ్చిన నాడు, ఇక పబ్బ వచ్చిన నాడు మీరు అందరూ కూర్చొని బిడ్డ అన్నం తినంగా బిడ్డ, మీరు అన్నం తినంగా బిడ్డ, మీకు అవ్వాలి కంటే ఇక మొదటి బుక్క కలిపి మీరు బుగ్గ బందుకు పెడితే నేను కాకినాడ నుండి నేను కాకినాయి వచ్చో ఈ ఇంటి ముందు చెట్లల్లా నేను కాకినాయి వాలి, నేను కవలవన్నం తింటా, ఇక అయ్యో బిడ్డ
కోడల స్వరూప, నా కొడుకరా రమేశు, నేను పోత ఉన్నా కొడుకు, నేను పోవంగా మాట, ఈ అయ్యో బిడ్డలారా, నీ పండుగ వచ్చిన నాడు, రేపు బాబా వచ్చిన నాడు, రేపు బాబా వచ్చిన నాడు మీరు అందరూ కూర్చొని మీరు అన్నం తినంగా బిడ్డ, మీరు అన్నం తినంగా బిడ్డ, మీకు అవ్వాలి కస్తే మీరు మొదటి ముక్క కలిపి మీరు బుక్క బందుకు పెడితే నేను కాకినాడ నుండి నేను కాకినాయి వచ్చి నీ ఇంటి ముందు చెట్లల్లా నేను కాకినాయి వాలి, నేను కమలమన్నం తింటా, ఈ అయ్యో బిడ్డలారా, ఈ అవ్వలేదని బిడ్డ నా ఇల్లు పర్వాకుంది,
మా అవ్వలేదని బిడ్డో నా ఇల్లు పర్వాకుంది, మా అవ్వ లేదు, మా నాయన లేడు, మా అవ్వగారిల్లు లేదనుకోకుండా బిడ్డలాలా, మీ అవ్వలు లేకున్నా నాయన లేకున్నా మీ తోడబుట్టి నోడు నీకు ఒక తమ్ముడు బిడ్డ, మీ తమ్ముడు రాలేదు, ఇక తండ్రి అయినా తానే నా కోడలు స్వరూప, మీరు తల్లి అనుకోండి, ఈ అమ్మగారి ఇల్లు మీరు మనిషి ఉండాకుంది, నా బిడ్డనే సుశీల, నా బిడ్డనే రాజేశ్వరి, నా బిడ్డనే రాజేశ్వరి, నా బిడ్డనే పోచమ్మ, నా అల్లుడు రాజారాము, నా అల్లుడు గోపాలు, నా అల్లుడు బాబన్న, ఇక స్వర్గములా బిడ్డో వాళ్ళు నాకు కలిసినారు, మనవల ప్రేమకు నేను నోసుకోలే బిడ్డ, నేను మనవరల్ల ప్రేమకు నేను నోసుకోకపోతే నా మనవరాలు రాజేశ్వరి, నా మనవడు దినేశు, మీ బాగిలో పడిపోతన్నా, మీ బాగిలో పడిపోతన్నా కాబట్టి బిడ్డో మీకు లగ్గాలైనాక నాకు మల్ల జన్మ ఉంటే బిడ్డ మీ కడుపులోనా
మీ తోడ పుట్టినోడు మీకు ఒక తమ్ముడు బిడ్డ, మీ తమ్ముడు రమేశు, ఇక తండ్రి అయినా తానే, ఇక కోడలు స్వరూప, ఇక తల్లి ఆదుకొని, ఈ అవ్వగారి ఇల్లు మీరు మనిషి ఉండాకుండ్రి, ఇక బిడ్డనే సుశీల, ఇక బిడ్డనే రాజేశ్వరి, బిడ్డనే రాజేశ్వరి, నా బిడ్డనే పోచమ్మ, ఇక స్వర్గముల బిడ్డ వాళ్ళు నాకు కలిసినారు, ఇక మనవల ప్రేమకు నేను నోసుకోలే బిడ్డ, ఇక మనవరల్ల భ్రమకు నేను నోసుకోకపోతే నాకు మల్ల జన్మ ఉంటే ఇక మీ కడుపులోన
అద్దాల బిడ్డనే నేను మళ్ళా ఉడతా బిడ్డు, మీ రుణం తీర్చుకుంటేనే మనవరాలా, మీ రుణం తీర్చుకుంటా మనవడ దినేశు. ఇక బిడ్డ బిడ్డలంటే ఇక మా ప్రేమాలుండే, బిడ్డల పెళ్ళిలు, బిడ్డ బిడ్డల పెళ్ళిలకు మనవరాళ్లకు పిడికడు తలవాలేసి ఓ అమ్మమ్మ మమ్మల్ని అత్తగారి ఇళ్ళకు సాగదోలినము.
ఇక బిడ్డ బిడ్డలంటే ఇక మహాప్రేమాలుండే, ఇక బిడ్డల పెళ్ళిలు,
బిడ్డలాల పోతంగాని కళ్ళ మీ కొంటి నీళ్లు తీసి కడుపు కట్టుకోని మిమ్మల్ని సాగదోలినము. ఇవాళ నీ బాకీ అమ్మమ్మ, ఇక బాకీ తీరి నానా, నీ పండు కొడిసి నానా.
ఇక నీ బాకీ అమ్మ, నీ బాకీ తీరి నాది, నీ పండు కొడిచి నాదా.
ఒక్కొక్క రోజు ఇక్కడికి పదకొండు కలిసే ఇక ఇవాళ చుట్టాలు మన ఇల్లు నిండినారు.
ఇక ఒక్కొక్క రోజు ఇక పదకొండు గడితే ఇక ఇవాళ చుట్టాలు మన ఇల్లు నిండినారు.
ఇక రేపు తెల్లవారితే మీరు ఎవరా ఇళ్ళకు మీరు వాళ్ళు పోతారు బిడ్డో.
ఇక రేపు తెల్లవారు ఇక ఎవర ఇళ్ళకు ఇక వాళ్ళు పోతారు బిడ్డ.
నా ఇల్లు చిన్నవాము, మన వాడ చిన్నవాము.
మన ఇల్లు చిన్న ఓవు, మన వాడ చిన్న ఓవు.
ఏది దేవమ్మ రామ ఎడగనరాయ్ రామ,
ఏది దేవవ్వ రామ ఎడగన రాదోయ్ రామ,
శివ శివన్నదే రామ శివలోకం వెళ్ళే రామ,
శివ శివన్నదే రామ శివలోక వెళ్ళే రామ,
హరహర అన్నదో రామ లోకం వెళ్ళిందా రామ,
హరహర అన్నదో రామ ఆలోక వెళ్ళిందే రామ,
రాజ్యం చెరియాల రామ రాజు దేవమ్మ రామ,
రాజ్యం చేయాల రామ రాము దేవమ్మ రామ,
దేశం చెరియాల రామ దేవత దేవమ్మ రామ,
దేశం చేయాల రామ దేవత దేవమ్మ రామ,
కళ్ళు రోలింట్ల రామ ఏది దేవమ్మ రామ.
కల్లులో నిండా రామ ఏది దేవమ్మ రామ.
మరి బిడ్డలు అల్లుళ్ళు కొడుకులు కోడళ్ళు మనవలు మనవరాళ్ళు రామనామ స్మరణ చేయించినందుకు మనకి అవకాశాన్ని ఇచ్చిన వాళ్ళ బంధుమిత్రులందరికీ పేరు పేరున మన కళా సుమాంజలు.